శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు శ్రీమతి తాళ్లపాక అనురాధ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలు నమ్మి అధికారం కట్టబెడితే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజల నెత్తిన అప్పులు అనే బరువుని పెట్టి తమ స్వార్థం కోసం ప్రజల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారని తమ ఆవేదన వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకుండా ఎంతసేపు తెలుగుదేశం పార్టీ నాయకులపై దుమ్మెత్తి పోస్తూ తన పబ్బం గడుపుతున్నారని తెలిపారు. ఈ కరోనా కష్టకాలంలో ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు చేపడుతున్నామని కోట్ల రూపాయలు అధికారులు నాయకులు అడ్డుకుంటున్నారని వివరించారు.
ఏ విధంగా ఫైనాన్షియల్ రిసోర్సెస్ కల్పించారు ఈ అప్పులు తీర్చడానికి? ఎక్కడైనా పరిశ్రమలు తీసుకొచ్చారా? ఏమైనా ఇండస్ట్రీస్ ఉన్నాయా? ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయా? ఏ విధంగా అప్పు తీర్చబోతున్నారు? ఇది చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు లేదా అని అడుగుతున్నాం. ఎంతసేపు మా భారతదేశంలో మా జగన్మోహన్ రెడ్డి గారు, భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు, భారతదేశంలో ఇలాంటి ముఖ్యమంత్రి లేడు అని నేను చెప్తున్నాం. ఈరోజు ప్రజలకు ఒకవైపు ఒక చేతి గుండా సంక్షేమ పథకాలు మేము కాకపోతే ఎవరు లేరు మా గొప్పలు అని చెప్పుకుంటూ డబ్బులు ఖాతాలో వేస్తూ మళ్ళీ మా మహిళల్ని మోసం చేస్తున్నారు. ఇంకో చేత ఏం చేస్తున్నారండి? కరెంట్ రేట్లు పెంచారు. అదేమంటే కరోనాలో మీరు ఇంట్లో ఉండబట్టి కరెంట్ రేట్లు పెరిగినాయి అన్నారు. ఇప్పుడు అందరూ ఎవరు ఇంట్లో లేరు, అందరు బయట పనులు చేస్తున్నారు, బయట తిరుగుతున్నారు. కానీ ఈ రోజు కూడా రెండు వందలు మూడు వందలు వచ్చే కరెంట్ బిల్స్ అన్నీ కూడా దాదాపు పదిహేను వందలు రెండు వేలు వస్తుంది. అదేమంటే A grade, B grade, D grade, C grade చేసామని చెప్తున్నారు. ఇది ప్రజల మీద భారం వేసినట్టు కాదా అని మేము అడుగుతున్నాం. అదేవిధంగా నిత్యావసర ధరలు పెంచారు. మనందరికీ తెలుసు, సంవత్సరం ముందు అంటే మహిళలుగా మాకందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు, మగవాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళ బడ్జెట్లో పెరిగింది. ఈరోజు మహిళలకు డబ్బులు ఇవ్వాలంటే కందిపప్పు ఎనభై రూపాయలు ఉండింది, డెబ్బై రూపాయలు ఉండింది ఒక సంవత్సరం ముందు. ఈరోజు నూట ఇరవై రూపాయలు కిలో కందిపప్పు. మినప్పప్పు డెబ్బై ఐదు రూపాయలు ఉండింది, ఈరోజు నూట పది రూపాయలు ఉంది. అదేవిధంగా ఎండుమిర్చి నూట యాభై రూపాయలు ఉండింది సంవత్సరం ముందు, ఈరోజు కొనాలంటే రెండు వందల యాభై కిలో. చింతపండు రేట్లు పెరిగినాయి. ఉల్లిపాయలు, ఎర్రగడ్డలు అంటే ప్రతి ఒక్క పేద ఇంట్లో కూడా ఉల్లిపాయలు అనేది అవసరం. ఆ ఉల్లిపాయ ధరలు ఎలా ఉన్నాయంటే మొన్న కరోనాలో కూడా నేను కూడా వంద రూపాయలకి ఏడు కేజీలు తెప్పించుకున్నాను. ఈరోజు వంద రూపాయలకి ఒక కేజీ డెబ్బై రూపాయలు. మంచి నాణ్యమైన ఎర్రగడ్డలు కొనాలంటే కేజీ డెబ్బై రూపాయలు ధర కలవుతుంది. ఇవన్నీ ప్రజలకు భారం కాదా? వీటిని ఎందుకు పట్టించుకోవట్లేదు?
అదేవిధంగా మద్యం గురించి మద్యం గురించి ఏం చెప్పారు ఎన్నికల్లో? పూర్తిగా నిషేధిస్తాము అన్నారు. మద్యం రేట్లు పెంచారు. ఎవరైతే మద్యం తీసుకుంటున్న కుటుంబాలు ఉన్నాయో మేము చెప్తున్నామంటే ఈరోజు మీరు డబ్బులు వచ్చాయని ఆనందపడబాకండి దయచేసి మహిళలు. మీకే తెలియకుండా దాదాపు సంవత్సరానికి ముప్పై నలభై వేలు మద్యం మీద మీ కుటుంబం నుంచి డబ్బులు తీసుకుంటుంది ఈ ప్రభుత్వం. అదేవిధంగా ముఖ్యంగా కూరగాయల ధరలు పెరిగినాయి. టమాటోసు, వంకాయలు ఇవన్నీ కూడా పెరిగినాయి. ఇవన్నీ వాస్తవాలు, ఎందుకంటే అందరికి తెలుసు. కోడిగుడ్డు ధర అంటే కరోనాలో గుడ్లు చికెన్ తింటే మంచిదన్నారు. మొన్నటి దాకా మూడు రూపాయలు ఉన్న గుడ్డు ఈరోజు ఆరు రూపాయలు పలుకుతుంది. అంటే గుడ్డు తినే పరిస్థితి కూడా లేదు పేదవాళ్ళకి ఈరోజు.